Hi everyone, welcome to SRK Economy. నేను మీ Ravi Kumar sir, economy ఫ్యాకల్టీ. మనం ఈరోజు నూతనంగా మరొక స్కీమ్తో మీ ముందుకు రావడం జరిగింది. అదేంటంటే ప్రధానమంత్రి సూర్యోదయ పథకం అంటున్నాం, PMSY. ఈ పథకాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు జనవరి 22, 2024న ప్రకటించారు. ఆ రోజు ప్రత్యేకత అందరికీ తెలుసు, బాలరాముని యొక్క విగ్రహ ప్రతిష్ట అయోధ్య అక్కడే ప్రకటించడం జరిగింది. మరి ఈ పథకం వచ్చేసి ఎవరికి ఉద్దేశించింది అన్నప్పుడు పేద మధ్య తరగతి కుటుంబాలకు ఉద్దేశించింది. దీని లక్ష్యం ఏంటి అంటే ప్రధానంగా పేద మధ్య తరగతి కుటుంబాలకు ఉచిత విద్యుత్తు మరియు ఉపాధి అవకాశము లభించే విధంగా ఈ పథకాన్ని తీసుకొచ్చారు. పేద మధ్యతరగతి కుటుంబాల యొక్క వార్షిక ఆదాయం ఎంత ఉండాలి అంటే 1,50,000 లోపు ఉండాలి. మరి ఇక్కడ ఈ యొక్క కుటుంబాల వారు వారి ఇండ్ల పైకప్పుల మీద సౌర పలకలు అంటే ఏంటంటే ఫోటో వోల్టాయిక్ ప్యానెళ్లను నిర్మించుకొని సూర్యుని యొక్క వెలుతురు ద్వారా సౌర విద్యుత్తును ఉత్పాదనే లక్ష్యంగా సౌర విద్యుత్తును సొంతంగా వినియోగించుకొని మిగిలిన విద్యుత్తును బ్యాటరీలలో నిల్వ చేసుకొని లేదా విద్యుత్ గ్రిడ్లకు ఎగుమతి చేసుకునే విధంగా ఈ పథకాన్ని తీసుకురావడం జరిగింది. మరి 2024 ఫిబ్రవరిన జరిగిన బడ్జెట్ ప్రసంగాలలో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు ఏమని పేర్కొన్నారంటే, ఈ యొక్క పేద మధ్యతరగతి కుటుంబాల వారికి 300 యూనిట్ల వరకు ఉచితంగా విద్యుత్తును అందిస్తాము, మిగిలిన వాటికి ఛార్జ్ చేయడం జరుగుతుంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. అంటే ఇలా 300 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తును అందిస్తే వారు సంవత్సరానికి 15,000 నుంచి 18,000 రూపాయల వరకు వారి యొక్క సంపాదనలో ఆదా చేసుకోవచ్చు అని చెప్పేసి పేర్కొనడం జరిగింది. ఇలా ఈ పథకాన్ని తీసుకురావడం జరిగింది. మరి ఈ పథకానికి మరొక పేరు చూస్తే ప్రధాన్ మంత్రి సూర్యఘర్ ముఫ్త్ బిజిలీ యోజన అని చెప్పేసి ఈ పథకానికి మరొక పేరు. మరి ఈ పథకాన్ని ఏ మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేస్తుంది అన్నప్పుడు Ministry of New and Renewable Energy వారు. మరి ఈ పథకం ఏ పథకంలో భాగంగా ఏర్పడింది? రూప్ టాప్ సోలార్ ప్రోగ్రామ్ లో భాగంగా ఏర్పడింది. మరి ఇంతకీ రూప్ టాప్ సోలార్ ప్రోగ్రామ్ ఏ సంవత్సరంలో ఏర్పడింది అంటే ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత 2014లో ఏర్పాటు చేశారండి. మరి ఈ రూప్ టాప్ సోలార్ ప్రోగ్రామ్ యొక్క లక్ష్యం ఏందో కూడా చూద్దాం. అసలు ఎవరికి ఉద్దేశించింది అనేది చూస్తే అది ప్రధానమంత్రి సూర్యోదయ యోజన పథకం ఎవరికి ఉద్దేశించింది? పేదలకు మరియు మధ్యతరగతి వారికి, 1,50,000 లోపు ఆదాయం గల వారికి. మరి ఇక్కడ రూప్ టాప్ సోలార్ ప్రోగ్రామ్ వారు ఇందులో ఆదాయ పరిమితి అంటూ ఏది లేదండి, ప్రతి ఒక్కరికి కూడా మరి అర్హులే. కాకపోతే ఇక్కడ ప్రజల యొక్క నివాస గృహాలు కానీ, కమ్యూనిటీ గృహాలు కానీ, అలాగే సంస్థాగత గృహాలు కానీ, అలాగే పారిశ్రామిక మరియు వాణిజ్య భవనాల పైకప్పుల మీద సౌర పలకలను అమర్చి ఓకే సౌర విద్యుత్తును వినియోగించుకొని మరి మిగిలిన విద్యుత్తును విద్యుత్ గ్రిడ్లకు అమ్ముకునే సదుపాయాన్ని ఈ పథకం ద్వారా ఏర్పాటు చేశారు. అయితే ఇక్కడ ఇంధన సామర్థ్యం తీసుకున్నప్పుడు మనకు ప్రధానంగా ఈ రూఫ్ టాప్ సోలార్ విద్యుత్ ఉత్పత్తి అనేది సౌర విద్యుత్ ఉత్పత్తిలో భాగం, సౌర విద్యుత్ ఉత్పత్తిలో భాగం. ఈ సౌర విద్యుత్ ఉత్పత్తి అనేది పునరుత్పాదక ఇంధన ఉత్పత్తిలో భాగం. మరి ఇది గమనిస్తే బొగ్గు గాని ఇంధన వనరుల ద్వారా విద్యుత్ ఉత్పత్తి జరుగుతుంది దేశంలో ఎక్కువగా. దీని ద్వారా పర్యావరణ కాలుష్యం ఎక్కువ అవుతుంది. మరి పర్యావరణ రహితంగా దేశాన్ని చూడాలంటే ఐక్యరాజ్య సమితి వారు 2030 వరకు సుస్థిర అభివృద్ధి లక్ష్యాలు మొత్తం 17 తీసుకున్నారు. అందులో విద్యుత్ ఉత్పాదన కూడా ఒకటి. మరి అలా గమనిస్తే ఈ సౌర విద్యుత్ ఉత్పాదన లక్ష్యం అనేది కూడా మనం ఒకటిగా చూడొచ్చు. అంటే పునరుత్పాదక వనరులు అన్నప్పుడు ఈ రెన్యూవబుల్ ఎనర్జీ తీసుకుంటే 2030 నాటికి భారత్లో రెన్యూవబుల్ ఎనర్జీ అంటే పునరుత్పాదక ఇంధన సామర్థ్యం ఎంత ఉండాలి అంటే 500 gigawatts. Very very important topic అండి, వెరీ వెరీ ఇంపార్టెంట్ పాయింట్. 2030 నాటికి మనకి భారత్లో పునరుత్పాదక ఇంధన సామర్థ్యం ఎంత అంటే 500 గిగావాట్లు. మనకి ఇటీవల కాలంలో Ministry of New and Renewable Energy వారు ఇచ్చిన గణాంకాలు ఎప్పుడు అంటే 2023 డిసెంబర్ నాటివి లేటెస్ట్ గణాంకాలు. దీని ప్రకారం చూస్తే పునరుత్పాదక ఇంధన సామర్థ్యం ఎంత అంటే 180 గిగావాట్లు. అంటే మనము 2030 నాటికి 500 గిగావాట్లు అని పెట్టుకుంటే మన లక్ష్యం ఎంత అంటే 2023 నాటికి ఎంత సాధించామంటే 180 గిగావాట్లు సాధించినాం. అలాగే రూఫ్ టాప్ సోలార్ ప్రోగ్రామ్ ద్వారా మనం ఈ పథకం ద్వారా చూస్తే 2022 నాటికి రూఫ్ టాప్ అంటే ఓన్లీ ఇళ్ల పైకప్పుల మీద మాత్రమే 40 గిగావాట్లు సామర్థ్యం సాధించాలి. అంటే ఎంత? 40,000 మెగావాట్ల సోలార్ రూఫ్ టాప్ సోలార్ విద్యుత్తును సాధించాలి. కానీ ఈ గణాంకాలను చూస్తే మనకి సౌర విద్యుత్తులో రూఫ్ టాప్ సోలార్ విద్యుత్ ఒక భాగం. అయితే ఇక్కడ సౌర విద్యుత్ ఉత్పత్తిలో మొత్తం తీసుకుంటే ఓకేనా, మరి ఇండియా ప్రపంచంలో ఎన్నో స్థానంలో ఉంది అంటే 4వ స్థానంలో ఉంది, 4th place లో ఉంది. మన యొక్క MNRE అంటే ఏంటి, Ministry of New and Renewable Energy వారు అందించిన గణాంకాల ప్రకారం చూస్తే 2023 నాటికి మొత్తం సౌర విద్యుత్ ఉత్పత్తి ఎంత అంటే 73.31 గిగావాట్స్. క్లియర్ కదండి. ఇందులో మన లక్ష్యం ఎంత? యాక్చువల్ గా రూఫ్ టాప్ సోలార్ ద్వారానే 2022 నాటికి 40 గిగావాట్లు పెట్టుకున్నాం. కానీ 2023 నాటికి అంటే రూఫ్ టాప్ సౌర విద్యుత్ ఉత్పత్తి ఎంత అంటే 11.08 గిగావాట్స్ మాత్రమే.
ఇక్కడ మన గణాంకాలను పరిశీలిస్తే పునరుత్పాదక ఇంధన సామర్థ్యము 2023 నాటికి ఎంత? 180 గిగావాట్లు. అందులో సౌర విద్యుత్ ఉత్పత్తి ఎంత? 73.31 గిగావాట్స్. అందులో రూప్ టాప్ సౌర విద్యుత్ ఉత్పత్తి ఎంత? 11.08. మనం పెట్టుకున్నది ఎంత లక్ష్యం 2022 నాటికి 40 గిగావాట్లు, కానీ సాధించింది ఎంత? 11.08 గిగావాట్స్ 2023 వరకు. మరి ఏం చేయాలి? లక్ష్యం సాధించలే. అలాంటప్పుడు ఈ రూప్ టాప్ సోలార్ ప్రోగ్రామును 2026 వరకు పొడిగించుకున్నాము. అంటే 2026 వరకు రూప్ టాప్ సోలార్ ప్రోగ్రామ్ ద్వారా సౌర విద్యుత్ ఉత్పత్తి ఎంత జరగాలి అంటే 40 గిగావాట్లు రావాలి. ఇప్పుడు చూద్దాం. అంటే మొత్తం సౌర విద్యుత్ ఉత్పత్తి తీసుకుంటే 2023 నాటికి 73.31 గిగావాట్లు. ఇందులో మరి అత్యధికంగా ఉత్పత్తి సామర్థ్యాన్ని గడించిన రాష్ట్రము number 1 Rajasthan 18.7 gigawatts, second place Gujarat 10.5 gigawatts. ఏది మొత్తం సౌర విద్యుత్ ఉత్పత్తిలో లేదు, ఓన్లీ రూప్ టాప్ సౌర విద్యుత్ గణాంకాలే చూస్తే ఇందులో మొత్తం 8 రాష్ట్రాలను తీసుకుందాం, ఎందుకంటే తెలంగాణ స్థానం 8వ స్థానం కాబట్టి చూద్దాం. మరి రూప్ టాప్ సౌర విద్యుత్ ఉత్పత్తి ఎంత 2023 ప్రకారం 11.08 గిగావాట్స్ కదా. మరి ఇందులో అత్యధిక ఉత్పత్తి చేసిన రాష్ట్రం నెంబర్ 1 గుజరాత్. చూడండి, సౌర విద్యుత్ ఉత్పత్తి అన్నప్పుడేమో రాజస్థాన్ అవుతుంది, లేదు రూప్ టాప్ సౌర విద్యుత్ ఉత్పత్తి అన్నప్పుడు మాత్రం గుజరాత్ వస్తుంది. ఇది చాలా జాగ్రత్తగా ఉండాలి. నెంబర్ 1 గుజరాత్ ఎంత? 2.8 గిగావాట్స్. లేదు మెగావాట్లలో చెప్పాలనుకుంటే 2898.16 megawatts. Second Maharashtra 1716.3 megawatts, లేదు గిగావాట్స్ లో అంటే 1.7 gigawatts. Number third Karnataka, Karnataka 1562.11 megawatts, లేదు గిగావాట్లో చెప్పాలంటే 1.5. ఫోర్త్ రాజస్థాన్, ఇది 1002.44 మెగావాట్స్. దీన్ని మనము ఒకవేళ గిగావాట్లో చెప్పాలంటే 1 గిగావాట్ అని చెప్పొచ్చు. ఇలా మొదటి 4 రాష్ట్రాల్లో first Gujarat, second Maharashtra, third Karnataka, fourth Rajasthan ఉంది. ఇట్లా వరుస క్రమంలో అమర్చండి అన్నప్పుడు ఈ నాలుగిటిని, అంటే రూప్ టాప్ సౌర విద్యుత్ ఉత్పత్తిలో వరుస క్రమంలో రాష్ట్రాలను అమర్చమన్నప్పుడు ఈ 4 రాష్ట్రాలు గుర్తుండాలి. లేదు అలా కాకుండా దేశంలో రూప్ టాప్ సౌర విద్యుత్ ఉత్పత్తిలో దక్షిణ భారతదేశంలో మొదటి రాష్ట్రం ఏది అంటాడు? కర్ణాటక మొదటి స్థానంలో అయితే దక్షిణ భారతదేశం అడిగినప్పుడు. అలా కాకుండా రూప్ టాప్ సౌర విద్యుత్ ఉత్పత్తిలో తెలంగాణ స్థానం ఎంత? 8వ స్థానం. చూద్దాం మరి ఆ సీక్వెన్సెస్ కూడా. Next fifth place Kerala, Kerala ఎంత అండి? 512.67. Sixth Haryana 486.23 megawatts. Seventh Tamil Nadu 449.22 megawatts, eighth Telangana 343.78. ఇది ఇంపార్టెంట్. అంటే 2023 గణాంకాల ప్రకారం మనకి రూప్ టాప్ సౌర విద్యుత్ ఉత్పత్తిలో తెలంగాణ 8వ స్థానంలో ఉంది. ఎంత అంటే 343.78 మెగావాట్స్ తో ఉంది. ఇది గమనించాలి. అలా కాకుండా దక్షిణ భారతదేశంలో ఓకే తెలంగాణ స్థానం ఎంత అడిగాడు అనుకోండి, లేదు దక్షిణ భారతదేశ రాష్ట్రాలను ఓకే రూప్ టాప్ సౌర విద్యుత్ ఉత్పత్తిలో వరుస క్రమంలో అమర్చండి అంటాడు. అలాంటప్పుడు మొదటి స్థానం కర్ణాటక అవుతుంది, రెండవ స్థానం కేరళ అవుతుంది, మూడవ స్థానం తమిళనాడు, ఫోర్త్ ప్లేస్ తెలంగాణ 343.78 మెగావాట్స్ గా మనం గుర్తించాలి. అలాగే మనకి ఇక్కడ ఈ 2022 నాటికి రూప్ టాప్ సోలార్ విద్యుత్ లక్ష్యము 40 గిగావాట్స్ అయితే 2026 నాటికి ఈ యొక్క లక్ష్యాన్ని పొడిగించుకోవడం జరిగింది, ఈ పథకాన్ని పొడిగించడం జరిగింది అని చెప్పేసి గమనించాలి. మరి ఈ పథకం ద్వారా ఏది రూప్ టాప్ సోలార్ ప్రోగ్రామ్ పథకం ద్వారా సబ్సిడీ ఎలా ఇస్తారు? సబ్సిడీ వచ్చేసి 3 కిలోవాట్స్ వరకు 40% సబ్సిడీ ఇస్తారండి. అంటే ఒక కిలోవాట్కి 18,000 చొప్పున ఇస్తారు. మరి ఇలా చూస్తే 3 కిలోవాట్స్ ఎంత అవుతుంది సార్? అంటే 18,000 ఇంటూ 3 అంటే ఎంత అండి? 54,000 అవుతుంది. అంటే 40% సబ్సిడీ. లేదు 4 కిలోవాట్ల నుంచి 10 కిలోవాట్స్ మధ్య 20% సబ్సిడీ. అంటే ఏంటి? 3 కిలోవాట్స్ కు పైన అంటే 4 కిలోవాట్స్ నుండి 9,000 రూపీస్ ఒక కిలోవాట్ ఉంటుంది. అంటే బిలో 3 కిలోవాట్స్ కి అయితేనేమో 18,000 రూపీస్ పర్ కిలోవాట్, కానీ 4 కిలోవాట్స్ నుంచి 10 కిలోవాట్స్ వరకు ఈచ్ 1 కిలోవాట్ కి 9,000 రూపీస్ సబ్సిడీ ఇస్తారు. మరి అలాగే 10 కిలోవాట్స్ పైన సబ్సిడీ ఏమైనా ఉందంటే సబ్సిడీ 0. ఇలా మనం సబ్సిడీ గురించి మాట్లాడవచ్చు. అంటే ఇక్కడ మరి ఈ రూప్ టాప్ సోలార్ ప్రోగ్రామును ఎవరు ఇన్స్టాలేషన్ చేస్తారు అన్నప్పుడు డిస్కిమ్ సంస్థలు, అంటే ఏంది ఈ గ్రిడ్ సంస్థలు ఏవైతే ఉన్నాయో ఇవి మరి ఇన్స్టాలేషన్ చేసినందుకు గాను కేంద్రం వీరికి ఆర్థిక సాయంను ప్రోత్సాహకాలను అందిస్తుంది అని చెప్పేసి మనం చూడొచ్చు. అయితే ఇక్కడ ఇటీవల జరిపిన ఏది Council on Energy Environment and Water report ఏదైతే ఉందో దాని ప్రకారం చూస్తే ఈ roof top solar capacity installation మొత్తం కూడా రెసిడెన్షియల్ సెక్టార్లలో 20% ఉంది. మిగిలినది 80% వాణిజ్య మరియు పారిశ్రామిక అంటే కమర్షియల్ సెక్టార్స్ అండ్ ఇండస్ట్రియల్ సెక్టార్లలో 80% వాటి యొక్క భవనాల మీదనే ఈ యొక్క రూప్ టాప్ సోలార్ సిస్టమ్ ను ప్రవేశపెడుతున్నారని చెప్పేసి మనం చూడొచ్చు. రైట్. మరి ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన యొక్క SRK economy YouTube channel subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you so much.